బెల్లం చుట్టూ ఈగలు చీమలు వాలడం సహజం. అదే బెల్లం లేకపోతే ఏవీ రావు. రాజకీయ పార్టీలు కూడా అంతే. పార్టీ అధికారంలో ఉంటే అంతా వస్తారు, అదే పవర్ పోతే ఫ్యూజ్ కొట్టేసినట్లు అవుతోంది. ప్రస్తుతం తెలంగాణలో కారు పార్టీ పరిస్థితి కూడా ఇలానే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి ఇంకా తేరుకున్నట్లుగా లేదు. లోక్సభ ఎన్నికలు ముంచుకొస్తున్నా ఆ వేడి ఎప్పటికి రాజుకుంటుందో, అసలు రాజుకుంటుందో లేదో తెలియడం లేదట. ప్రచారం ఊసేలేదు. ఎందుకిలా? ఎన్నికల్లో గెలుపోటములు సహజమైన ఈ స్థాయిలో డీలా పడడానికి కారణాలేంటి? Let's watch.
రోజులు గిర్రున తిరిగొచ్చేసరికి అంతా మారిపోయింది. సీన్ రివర్స్, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ప్రస్తుతం గులాబీ పార్టీ శిబిరంలో ఇవే మాటలు జోరుగా వినిపిస్తున్నాయి. ఒక్క బీఆర్ఎస్లోనే కాదు, కారు పార్టీ దుస్థితిని చూసిన సామాన్యులు సైతం చేస్తున్న కామెంట్స్ ఇవే. అనారోగ్యం నుంచి కోలుకున్నాక కేసీఆర్ ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను ఈడీ అరెస్ట్ చేయడంతో కేటీఆర్, హరీష్ రావులు ఆమె బెయిల్ పనులను, ఇతరత్రా వ్యవహారాలు చూసుకుంటున్నారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కడం దిగడమే సరిపోతోంది. దీంతో పార్టీ వ్యవహారాలన్నీ ఎవరు చూసుకుంటున్నారు అంటే ఇంకెవరు, ఫామ్ హౌస్ నుంచి అన్నీ చక్కబెడుతున్నారు కేసీఆర్. నేతలను తన దగ్గరకు రప్పించుకుని అతి కష్టం మీద శక్తి కూడదీసుకుని లోక్సభకు పోటీ చేసే అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. బీఆర్ఎస్ చరిత్రలోని ఈ దఫా అభ్యర్థుల ప్రకటన ఒక పెద్ద ప్రహసనంగా తయారైంది. కేసీఆర్ ఏనాడు ఈ స్థాయిలో టైం తీసుకున్న దాఖలాలు లేవు. అందరికంటే ముందుగానే ఎన్నికల కోడ్ కూయకముందే ఏకబిగిన మొత్తం అభ్యర్థుల పేర్లను ప్రకటించేసేవారు. ఇప్పుడు అంతా గందరగోళం. పోటీ చేసే అభ్యర్థులను వెతుక్కోవాల్సిన దుస్థితి. అందుకే దశల వారీగా ఒకటి రెండు పేర్లను ప్రకటించారు గులాబీ దళపతి. దీనికి తోడు గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఓడిన నాయకులు, సీనియర్లుగా ముద్రపడిన వారు పార్టీ క్యాడర్ ఒక్కొక్కరుగా కారు దిగి కాంగ్రెస్లోకి వెళ్లిపోతున్నారు. దీంతో బీఆర్ఎస్కు గులాబీ దళపతి ఉన్నప్పటికీ దళం లేని సైన్యానికి కేసీఆర్ లీడర్ అయ్యారనే సెటైర్లు వినిపిస్తున్నాయి. ఎన్నికల్లో గెలుపోటములు సహజమైన తెలంగాణ ఉద్యమంలో ఓటములు పలకరించినా కుంగిపోని గులాబీ పార్టీ ఈ దఫా మాత్రం భిన్నమైన సిచ్యువేషన్ను ఎదుర్కొంటోంది. తెలంగాణలో బీజేపీ తర్వాత పదిహేడు లోక్సభ స్థానాలకు బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించింది. ఈ విషయంలో కాంగ్రెస్ వెనుకబడింది. పదిహేడు లోక్సభ స్థానాల్లో బీజేపీ ప్రచారానికి శ్రీకారం చుడితే కాంగ్రెస్కు కొన్ని చోట్ల ఇంకా అభ్యర్థుల డిక్లేర్ కాకపోయినా స్పీడుగా ఉంటే బీఆర్ఎస్ దానికి భిన్నంగా కనిపిస్తోంది. బరిలో ఉండే లోక్సభ అభ్యర్థులు ఫీల్డ్లోకి వెళుతున్నారా లేదా అనే డౌట్స్ నెలకొన్నాయట. ఆ మధ్య కరీంనగర్లో ప్రచార శంఖారావాన్ని కేసీఆర్ పూరించినా ఆ తర్వాత పట్టించుకున్న వారే లేరని నిట్టూరుస్తున్నారు నాయకులు. అంతెందుకు, కవిత అరెస్టుపై నిరసనలు చేపట్టాలని పిలుపునిస్తే ఏదో మొహమాటానికి వచ్చి నాలుగైదు నినాదాలు చేసి మీడియాకు ఫోజులిచ్చి ఎక్కడి వారక్కడకు వెళ్లిపోయారు. ప్రస్తుతం బీఆర్ఎస్ నుంచి బరిలో ఉన్న ఎంపీ అభ్యర్థుల్లో ఒకరిద్దరు ప్రచారం చేస్తున్నా వారి వెనుక చెప్పుకోదగ్గట్టుగా కార్యకర్తలు కనిపించడం లేదట. కీలక నాయకులు అనుకున్నవారు పత్తా లేరట. ఒకప్పుడు మందీ మార్బలంతో కనిపించిన బీఆర్ఎస్ లీడర్లిప్పుడు మజ్జిగ పలచబడినట్లుగా పలచబడ్డారట. ప్రచారానికి ఎందుకు రావడం లేదని నేతలను ప్రశ్నించలేరు. నిన్నటి వరకు తమ వెనుక ఫాలో అయిన వారిప్పుడు ఫాలో అవుతున్నారో లేదో పట్టించుకోవడం లేదట. గట్టిగా నిలదీస్తే మరుక్షణం ప్రత్యర్థి పార్టీకి చెక్కేస్తున్నారట కార్యకర్తలు. దీంతో తమతో వచ్చిన వాళ్లతోనే నాలుగడుగులు వేస్తూ ఎన్నికల ప్రచారాన్ని కానిస్తున్నారు. మరో ముఖ్యమైన అంశం ఎన్నికల వ్యూహం. వీటిపై బీఆర్ఎస్లోనే క్లారిటీ లేదట. ఆ క్లారిటీ ఇచ్చేవాళ్లు కనిపించడం లేదట. కరీంనగర్ తర్వాత కేసీఆర్ పాల్గొనే రెండో ఎన్నికల సభ ఎక్కడా అని ఎవరైనా ప్రశ్నిస్తే నాయకుల దగ్గర సమాధానం లేదట. తొమ్మిదేళ్లు అధికారంలో ఉన్న పార్టీకి ఎందుకీ దీనస్థితి అని మరో ప్రశ్న వేస్తే అదో పెద్ద కథ అని తప్పించుకుంటున్నారట లీడర్లు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేటీఆర్, హరీష్ రావులు తెలంగాణకు చెరోవైపు రోడ్ షోలతో ఊదరగొట్టారు. ఇప్పుడు అలాంటి రోడ్ షోలు ఎప్పుడు మొదలవుతాయో, అసలు ఉంటాయో లేదో కూడా చెప్పలేకపోతున్నారట. బీఆర్ఎస్ అంటే మమకారం చావని కార్యకర్తలు తమ నేత వస్తారు, వచ్చాక వెళ్దామని ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారట. ఇప్పుడు లోక్సభ ఎన్నికల ప్రచారం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేదంతా కేసీఆర్ చేతుల్లో ఉన్నట్టు ఇంకొందరు చెబుతున్నారు. కేసీఆర్ నుంచి ఆ సంకేతాలు, సందేశాలు, ఆదేశాలు ఎప్పుడు వస్తాయో, అవి వచ్చే సమయానికి బీఆర్ఎస్లో ఎంతమంది మిగులుతారో చెప్పలేమంటున్నారు మరికొందరు. మొత్తానికి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, కేసీఆర్ ఆపరేషన్ లిక్కర్ కేసులో కవిత అరెస్ట్, బీఆర్ఎస్ నుంచి నేతల వలసలు, ఇలా అన్ని సమస్యలు ఒకేసారి చుట్టుముట్టడంతో లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ తేలిపోతుందా అనే సందేహాలు పార్టీ వర్గాల్లో ఉన్నాయట.